హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. తిరుపతిలో జరిగిన తొక్కిసలాట నిజానికి తెలుగు వాళ్ళందరినీ కూడా బాధించింది. ఒక తెలుగు వాళ్ళని కాదు, భారతదేశంలో తిరుపతి వెంకటేశ్వర స్వామిని కొలిచే ప్రతి హిందువుని కూడా బాధించిన సంఘటన అది. నిజానికి గతంలో ఎప్పుడూ జరగలేదు, కానీ అనుకోని సంఘటన. 6 చనిపోయారు, చాలామంది గాయాల పాలయ్యారు. ప్రభుత్వం స్పందించింది, ముఖ్యమంత్రి గారు వచ్చారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు వచ్చారు, తర్వాత విపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి పరామర్శించారు. ప్రభుత్వం పరిహారం ప్రకటించింది, ఆ కుటుంబాలకి ఒక్కొక్కరికి ఉద్యోగాలు కూడా ప్రకటించింది. సరే, ఈ విషయం పక్కన పెడితే ఈ తొక్కిసలాట వెనకాల కుట్ర దాగి ఉంది అనేటువంటి అనుమానాన్ని నేను చాలా క్లియర్గా వ్యక్తం చేస్తున్నాను. నా అనుమానాలు మీకు చెప్పే ముందు జరిగిన సంఘటన ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏం జరిగింది, ఎందుకు ప్రమాదం జరిగింది, ఎందుకు 6 చనిపోయారు అంటే మనం వింటున్న వార్తల ప్రకారం ఇంకా దర్యాప్తు జరగాల్సి ఉంది. ఇప్పటి వరకు వచ్చిన సమాచారం మేరకు అక్కడ ఏదైతే పద్మావతి పార్కులో టోకెన్ల కోసం వెయిట్ చేస్తున్నారు కొన్ని గంటల పాటు జనాలు. ఆ సమయంలో డిఎస్పి స్థాయి అధికారి అక్కడ ఒక ఇద్దరు శ్వాస సంబంధిత ఇబ్బందులు పడుతున్నారని వాళ్ళని బయటికి పంపించడం కోసం ఎలాంటి అనౌన్స్మెంట్ చేయకుండా గేట్ ఓపెన్ చేశారు. ఆ గేట్ ఓపెన్ చేసింది టోకెన్లు ఇవ్వటం కోసమేనని గంటల పాటు వెయిట్ చేసి తిండికి తాగటానికి వాటర్ కూడా లేకుండా అనేక ఇబ్బందులు పడుతూ, మౌలిక వసతులు కూడా లేకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి జనమంతా కూడా టోకెన్లు ఇవ్వటం కోసమే డిఎస్పీ గారు గేటు తెరిచారు అనుకొని ఒక్కసారిగా దూసుకొని రావటం వల్ల, ఒకరిని ఒకరు తొక్కుకోవటం వల్ల అక్కడ ప్రమాదం జరిగింది. 6 అక్కడికక్కడ చనిపోవటం కూడా జరిగిపోయింది. అయితే ఆ జరిగిపోయే సంఘటనలు అప్పుడు పోలీస్ అధికారులు, అక్కడున్న టీటీడీ అధికారులు అంబులెన్స్ పిలవటం, అంబులెన్స్లో వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళి ఉండుంటే ప్రమాదం కొంత తగ్గి ఉండేదేమో, మృతుల సంఖ్య తగ్గి ఉండేదేమో. కానీ అప్పుడు అంబులెన్స్ అక్కడికి వచ్చింది, కానీ ఉన్న పలానా అంబులెన్స్ డ్రైవర్ మాయమైపోయాడు. అంబులెన్స్ డ్రైవర్ దాదాపు ఒక 20 నిమిషాలు కనపడలేదంట. ఆ 20 నిమిషాలు ఆ టైంలో చాలా క్రూషియల్ పీరియడ్. అసలు అంబులెన్స్ అంటేనే ఉన్న పలానా అక్కడి నుంచి వెళుతూ కూడా వైద్యం అందిస్తూ హాస్పిటల్కి త్వరితగతిన తీసుకెళ్లేది. మన అంబులెన్స్కి దారి ఇవ్వాలి అంటారు, సిగ్నల్స్ కూడా వాడికి లెక్క ఉండదు. సిగ్నల్స్ అంబులెన్స్ వస్తున్నాయంటే క్లియర్ చేసి పెడతారు, ట్రాఫిక్ మొత్తం క్లియర్ చేసి పెడతారు. అంబులెన్స్కి అంత వాల్యూ ఉంటుంది. అంబులెన్స్ డ్రైవర్ ఎలా ఉండాలి అంటే చాలా చురుకుగా, ఎంత వీలైతే అంత వేగంగా, ఎంత తొందరగా హాస్పిటల్కి ఉన్న స్పాట్ నుంచి, ప్రమాదం జరిగిన స్పాట్ నుంచి హాస్పిటల్కి ఆ రోగిని లేదా ఆ పేషెంట్ని తీసుకెళ్లే పరిస్థితిలో ఉండాలి. కానీ ఇక్కడ వ్యాన్ తీసుకొచ్చి, అంబులెన్స్ వ్యాన్ తీసుకొచ్చి పెట్టాడు, కానీ 20 నిమిషాలు కనపడలేదు. ఇక్కడే నాకు చాలా కీలకమైనటువంటి అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. నా అనుమానం ఏంటంటే, నా అనుమానాన్ని చెప్పే ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ విపక్ష నాయకులు, మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత, ఆయన మాట్లాడినటువంటి ఒక వ్యాఖ్యలు చూసిన తర్వాత నా అనుమానం మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక పోలీస్ అధికారి మీద జగన్మోహన్ రెడ్డి గారు గతంలో వ్యాఖ్యానాలు చేశారు.
రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోతారు అనుకుంటున్నారేమో, రిటైర్డ్ అయిపోయినా పిలిపిస్తాం. లేకపోతే తిరుపతిలో ఆయన సుబ్బరాయుడు ఉన్నాడు, చంద్రబాబు నాయుడు తెలంగాణ నుంచి తెచ్చుకున్నాడు డెప్యుటేషన్ మీద. ఆయన ఏదో డెప్యుటేషన్కి మళ్ళీ తెలంగాణ వెళ్ళిపోతాను అనుకుంటున్నాడేమో, తెలంగాణ నుంచి మళ్ళీ పిలిపిస్తాం. సప్త సముద్రాల అవతలున్నా కూడా పిలిపిస్తాం. ప్రతి పోలీస్ ఆఫీసర్కు చెప్తా ఉన్నాం, చూస్తూ ఊరుకోం. చట్టం మీద చట్టం దగ్గర దోషులుగా నిలబెడతాం. చేసినటివన్నీ బయటకు తీస్తాం. ఈ మాదిరిగా ఇల్లీగల్ డిటెన్షన్స్, కోర్టు ఆర్డర్లను అధిగమించి ఇల్లీగల్గా మీరు చేసే ఈ కార్యక్రమాలు ఏవి కూడా చూస్తూ ఊరుకోం.
సో విన్నారు కదా సుబ్బారాయుడు గురించి, ఐపీఎస్ ఆఫీసర్ గురించి, అంటే తిరుపతి ఎస్పీగా ఉన్నటువంటి వ్యక్తి గురించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు. నిన్న ఈ సంఘటనకి బాధ్యత వహించాలని బదిలీ చేసిన వాళ్ళలో, సస్పెండ్ చేసిన వాళ్ళలో తిరుపతి ఎస్పీగా ఉన్నటువంటి సుబ్బారాయుడు గారు కూడా ఉన్నారు. ప్రభుత్వం కొంతమందిని బదిలీ చేసి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రకటించారు, కొంతమంది అధికారులని బదిలీ చేస్తున్నట్టు, ఇంకొంతమంది అధికారులను సస్పెండ్ చేస్తున్నట్టు. ఇప్పుడు కారణమైనటువంటి డిఎస్పీ అధికారిని సస్పెండ్ చేశారు, ఎస్పీని బదిలీ చేశారు సుబ్బారాయుని. ఇప్పుడు సుబ్బారాయుడి మీద జగన్మోహన్ రెడ్డి గారికి పీకల దాకా కోపం. ఎందుకు కోపం? ఆయన ఎర్రచందనం స్మగ్లింగ్ని అడ్డుకుంటున్నాడు. అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి వ్యాపారం అనేటువంటిది తిరుపతిలో చాలామంది మాట్లాడుకునే మాట. తిరుపతిలో గంజాయిని అడ్డుకుంటున్నాడు, ఇది భూమన కరుణాకర్ రెడ్డి గారి వ్యాపారము అనేటువంటిది తిరుపతిలో చాలామంది మాట్లాడుకునే మాట. గంజాయిని ఎర్రచందనాన్ని అడ్డుకొని రెడీ హ్యాండ్గా పట్టుకొని, ఈ మధ్య కాలంలో మీరు కావాలంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి, గూగుల్లో సెర్చ్ చేయండి, ఈ మధ్య కాలంలో లేటెస్ట్ విషయాలు దొరుకుతాయి. నేనే పాతకాలం అన్నారు కదా, ఆయన 3 నెలల కాలంలో ఎంత ఎర్రచందనాన్ని పట్టుకున్నాడు, ఎంత గంజాయిని పట్టుకున్నాడు. నాకు తెలిసి 4-5 రోజుల క్రితం కూడా గంజాయిని పట్టుకుని ప్రెస్ మీట్ పెట్టారు ఆయన తిరుపతిలో. సో గత ప్రభుత్వం నడిపించినటువంటి గంజాయి దందా తిరుపతి కేంద్రంగా, ఎర్రచందనం దందా తిరుపతి కేంద్రంగా, దాన్ని ఆయన అడ్డుకుంటున్నాడు, రెడీ హ్యాండ్గా పట్టుకుంటున్నాడు. సో ఎర్రచందనం ముఠాలకి, ఆ ముఠాలకి నాయకత్వం ఇస్తున్న నాయకులకు, ఆ నాయకులకి అవకాశం ఇస్తున్న పార్టీకి సుబ్బారాయుడు అంటే పీకల దాకా కోపం. సో సుబ్బారాయుని తిరుపతి నుంచి ఖాళీ చేపియాలి, ఫస్ట్ టార్గెట్. రెండో టార్గెట్, వైసీపీకి తిరుపతిలో చాలా పరువు నష్టం జరిగింది. ఏం జరిగింది? తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టుకొని దాన్ని ల్యాబ్ ద్వారా నిరూపించి ఇలా దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. అది వైసీపీ ప్రభుత్వం చేసింది అనేటువంటిది. అది వైసీపీకి చాలా ఇబ్బందికరంగా మారింది. సో తన పరువు పోయిన చోటే కూటమి ప్రభుత్వం పరువు కూడా తీయాలి అనేటువంటిది వైసీపీ నాయకుల ప్లాన్. ఒకటి, తిరుపతి నుంచి సుబ్బారాయని ఖాళీ చేయించాలి. రెండు, తిరుపతి కేంద్రంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పరువు తీయాలి, నా పరువు తీశారు కాబట్టి వాళ్ళ పరువు కూడా నేను తీయాలి. ఈ రెండు కారణాలతో వైసీపీ ఈ విషయానికి తెరలేపిందా? నిజానికి మీకు గుర్తు చేస్తాను, సేమ్ డే ఈ తిరుపతిలో ఘటన జరిగినటువంటి సేమ్ డే ఒక్కసారి మీరు ఊహించండి, వైజాగ్లో ప్రధానమంత్రి గారు ఉన్నారు. భారత ప్రధాని మన ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. వైజాగ్లో 2,08,500 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఓపెన్ చేశారు. ఎట్ ఏ డే ఒక సంవత్సరానికి రాష్ట్ర బడ్జెట్ ఎంతో ఆ ఒక్కరోజే, అది మొత్తం కూడా జరిగింది ఒక్కరోజే, ఆ ఒక్క రోజే అన్ని లక్షల కోట్లు, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ సంవత్సరం మొత్తం కలిపి 2 లక్షల కోట్లు ఉంటుంది. ఆ 2 లక్షల కోట్ల వాల్యూ గల ప్రాజెక్ట్ని వైజాగ్ కేంద్రంగా దేశ ప్రధానమంత్రి మోడీ గారు వైజాగ్లో శంకుస్థాపన చేశారు. అదే వేదిక మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వైజాగ్లో ఉన్నారు. అది తర్వాత రోజు ప్రధాన శీర్షికలో వచ్చే వార్త. అన్ని మీడియాలో ఆ వార్తను కవర్ చేస్తూ ఉన్నాయి. లోకల్ మీడియా నుంచి నేషనల్, ఇంటర్నేషనల్ మీడియా వరకు కవర్ చేస్తూ ఉన్నాయి. అది చాలా పెద్ద సంఘటన. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు సంబంధించి, ప్రజలకు సంబంధించి చాలా పెద్ద ఇష్యూ. అది ప్రజల దృష్టిలోకి పోతే చంద్రబాబు నాయుడికి చాలా పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడు కృషి వలనో, పవన్ కళ్యాణ్ పనితీరు వలనో, వాళ్ళిద్దరూ ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వంతో చేసుకున్న లాబింగ్ వలనో రాష్ట్రానికి పెద్ద ఎత్తున ప్రాజెక్టులు వస్తున్నాయి అనేది కనుక జనంలోకి వెళితే చంద్రబాబు నాయుడికి చాలా పాజిటివ్ మీద వస్తుంది. తర్వాత రోజు పేపర్లు అన్నీ కూడా పతాక శీర్షికలు అయ్యే ఉంటాయి. సో ఆ వార్త కవర్ కాకుండా ఇష్యూని డైవర్ట్ చేయాలి. అదే క్రమంలో సుబ్బారాయుడు మీద ఉన్న కోపాన్ని తీర్చుకోవాలి, కూటమి ప్రభుత్వం యొక్క పరువును తీయాలి. దీనికి ఉన్నది ఏకైక ఇష్యూ తిరుపతి కేంద్రంగా ఏదో ఒక ఇష్యూ క్రియేట్ చేయాలి. తిరుపతి అనేది అందరికీ, హిందువులందరికీ, ఒక్క తెలుగు వాళ్ళకే కాదు, హిందువులందరికీ ఒక సెంటిమెంటల్ ప్లేస్. అక్కడ గనక ఒక ఇష్యూ జరిగితే దేశవ్యాప్తంగా మీడియాలో అలచల్ జరుగుతుంది అని చెప్పేసి అక్కడ డిఎస్పి అధికారికి ఎరవేసి, ఇప్పుడు నేను ఒక చిన్న విషయం లాజిక్ చెప్తున్నా వినండి. ఒక కానిస్టేబుల్ కాదు, హోంగార్డు కాదు, ఎస్ఐ కాదు, సిఐ కాదు, డిఎస్పి. ఆ DSP ranking group 1 officer range అయింది. ఆయనకి తిరుపతిలో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా క్రౌడ్ ఎలా వస్తుంది, దాన్ని ఎలా మెయింటైన్ చేయాలో ట్రైనింగ్ ఉంటుంది. క్రౌడ్ని ఎలా మెయింటైన్ చేయాలి, వాళ్ళకి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలో తెలియనంత స్థాయి అధికారి ఆయన కాదు, తెలియని స్థాయి అధికారి కాదు. ఆయనకు అన్నీ తెలుసు. తెలిసి మరి ఎందుకు అలా వ్యవహరించాడు, ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరించాడు? దీని వెనకాల కుట్ర ఉంది కాబట్టి. మహా అంటే ఏం చేస్తారు, నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు సస్పెండ్ చేస్తారు, డిస్మిస్ చేస్తారు, బదిలీ చేస్తారు. ఏమవుతుంది? జీవితాంతం ఉద్యోగం చేసి సంపాదిస్తే ఎంత సంపాదిస్తాం? అంత పెద్ద అమౌంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఆఫర్ చేశారనుకోండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎర్రచందనం స్మగ్లర్లో ఇంకెవరో ఆఫర్ చేశారనుకోండి, లొంగిపోరని గ్యారంటీ అండి. ఈ మధ్యకాలంలో మీరు అల్లు అర్జున్ నటించిన పుష్ప సినిమా చూశారు కదా, ఎర్రచందనం స్మగ్లర్ని ఇక్కడ పట్టుకుంటే అల్లు అర్జున్ స్టేషన్ చేరుకొని పోలీసులు మొత్తాన్ని కొని పడేస్తాడు. మీకు నెలకి జీతం ఎంత వస్తుంది? జీవితాంతం జీతంతో సంపాదిస్తే ఎంత సంపాదించగలరు? సో అంత పెద్ద అమౌంట్ ఒకేసారి ఇస్తున్నా, రిజైన్ చేసి వెళ్ళిపో అని చెప్పేసి స్టేషన్ కొనేస్తాడు. ఆ సీన్ గుర్తుందో లేదు. సో కాబట్టి ఒక్కసారే బిగ్ అమౌంట్ చూపిస్తే ఈ లొంగని మానవులు ఎంతమంది చెప్పండి? అంబులెన్స్ డ్రైవరు శాలరీ ఎంత ఉంటుంది? మహా అంటే 15,000, 20,000, 25,000, 30,000 ఉంటుందేమో, అంత కూడా ఉండదు. కానీ ఎక్కువలో ఎక్కువ చెప్తున్నాను నేను. అలాంటి వాడికి ఒక్కసారిగా 2 కోట్లు చేతిలో పెట్టాను అనుకోండి, ఒక్కసారిగా లొంగిపోవడానికి గ్యారంటీ ఏంది? కాబట్టి వీళ్ళ నిర్లక్ష్యం వెనకాల వాళ్ళని లొంగుపరుచుకున్నటువంటి విషయాలు ఏమన్నా ఉన్నాయా? ఇప్పుడు సినిమాలో కూడా సీన్లు ఊకే బెటరు, రైటర్స్ ఊకే రాయరు. సమాజంలో జరుగుతున్న పరిణామాలని వాళ్ళు రాస్తూ ఉంటారు. జనరల్గా వాళ్ళకి ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయి? సమాజంలో ఇవి జరుగుతుంటాయి కాబట్టి వస్తుంటాయి. కాబట్టి ఇక్కడ పుష్ప సీన్ ఎంటర్ అయిందా? ఎర్రచందనం స్మగ్లర్లు పోలీస్ అధికారిని, అంబులెన్స్ డ్రైవర్ని కొనేసి నిర్లక్ష్యంగా వ్యవహరింపజేసి ప్రాణాలు పోయేలా చేసి కూటమి ప్రభుత్వం యొక్క పరువుని బజారు కీడ్చి చంద్రబాబు పరువు పోయేలా చేసి దాన్ని విపక్షానికి ఆయుధంగా మార్చుకొని సుబ్బారాయుని ఇక్కడ నుంచి లేకుండా వేరే చోట బదిలీ చేపించగలిగి వైజాగ్లో జరుగుతున్నటువంటి 2 లక్షల కోట్ల రూపాయల ఓపెనింగ్స్ని చర్చకు రాకుండా చేయటంలో సక్సెస్ కాగలిగాడా జగన్మోహన్ రెడ్డి? అనుకున్న పంతాన్ని నిలబెట్టుకోగలిగాడా? ఇక్కడ ఇదే కీలకమైనటువంటి అనుమానం కలుగుతూ ఉంది. సో దీని మీద ఖచ్చితమైన ఎంక్వైరీ జరగాలి. ఇదేదో కథ చెప్తున్నట్టు చెప్పడం కాదు. ఒకసారి జరుగుతున్నటువంటి మొత్తం ఇన్సిడెంట్ చూడండి. అసలు అంబులెన్స్ డ్రైవర్ 20 నిమిషాలు నిర్లక్ష్యంగా వ్యవహరించాడండి. నేను ఇక్కడ చాలా క్లియర్ చెప్తున్నా. అక్కడ ప్రమాద సంఘటన 20 నిమిషాలు జాప్యం చేయటం, కనబడకుండా పోవటం అనేది సహజంగా జరగదు. ఏదైనా కుట్ర ఉంటే తప్ప జరగదు. అది పక్క అంబులెన్స్ డ్రైవర్కి ఇచ్చే ట్రైనింగే. వీలైనంత తొందరగా ప్రమాదం జరిగిన స్పాట్ నుంచి హాస్పిటల్కి ఎంత తొందరగా తీసుకెళ్లాలనేది ట్రైనింగ్ ఇస్తారు. అంబులెన్స్ డ్రైవర్ని రిక్రూట్ చేసుకునేటప్పుడే ట్రైనింగ్ ఇస్తారు. అతనికి చెప్తారు, అతనికి ఇచ్చే ట్రైనింగు, అతనికి ఇచ్చే ఇంజక్షన్సే అవి. స్పాట్ నుంచి ఎంత తొందరగా హాస్పిటల్ తీసుకెళ్ళగలుగుతాం అనేది అంబులెన్స్. అంబులెన్స్ కొన్ని ఇంపార్టెన్స్ మీకు తెలియంది కాదు. దానికోసం ట్రాఫిక్ని వదిలేస్తారు, దానికోసం ట్రాఫిక్ సిగ్నల్స్ పక్కన పెట్టేస్తారు, అంబులెన్స్కి దారిచ్చేస్తారు. అంబులెన్స్కి అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. అంత ఇంపార్టెన్స్ ఉండే అంబులెన్స్ డ్రైవర్ ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తాడు? అన్ని విషయాలు తెలిసిన డిఎస్పీ స్థాయి అధికారి నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరిస్తాడు? ఎలాంటి మైక్ అనౌన్స్ లేకుండా. అంటే వెనకాల ప్రమాదం జరగాలని జరిపించారు, ప్రమాదం జరగాలని కోరుకున్నారు, ప్రమాదం జరిగితే ఇష్యూ అవుద్దనుకున్నారు. మహా అయితే నిర్లక్ష్యానికి మన దేశ చట్టాల ప్రకారం, ఇప్పుడున్న చట్టాల ప్రకారం డిస్మిస్ చేస్తారు, సస్పెండ్ చేస్తారు. ఇవన్నీ తెలుస్తాయా? మీ చెప్పొచ్చు, ఎవరో ఇద్దరు ఇబ్బంది పడుతుంటే గేటు తీశాను, అది టోకెన్ల కోసం జనం అనుకున్నారనేది చెప్పొచ్చు అనేది ఒక అనుకున్నారు, ఒక్కొక్క స్క్రిప్ట్ రాసుకున్నారు.
అనేది నాకున్న బలమైన అనుమానం. నేను ఎంక్వైరీ ఆఫీసర్ని కాదు కాబట్టి, నాకు పోలీసు ఉద్యోగం లేదు కాబట్టి, నా చేతిలో అధికారం లేదు కాబట్టి ఒక జర్నలిస్ట్గా నా అనుమానాన్ని మాత్రమే లేవనెత్తగలను. నివృత్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, ఎంక్వైరీ సంస్థలది. నేను బలంగా డిమాండ్ చేస్తున్నాను. ఇప్పటికే జ్యుడిషియల్ ఎంక్వైరీ దాని మీద నడుస్తుంది కాబట్టి నా అనుమానం మీద కూడా ఎంక్వైరీ చేయించాలి, వాస్తవాలను నిగ్గు తేల్చాలి. మొత్తం ఈ దేశ ప్రజలకి, హిందువులందరికీ కూడా వాస్తవాలు తెలవాలి. నిజంగా కుట్ర జరిగితే ఆ కుట్ర ఖరీదు 6 ప్రాణాలు, 6 కుటుంబాల విషాదం. కాబట్టి దీని మీద ఖచ్చితమైనటువంటి ఎంక్వైరీ నడవాలి అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను.